ఏం కావాలి? అరకిలో చికెన్ ఇయ్యన్నా.
నాకు కూడా ఒక అరకిలో చికెన్ అన్న.
ఎంతన్నా? 200.
你别笑。
ఇగో అన్న నీకు.
అరే సేటు, నా పర్సు పోయింది సేటు, అందులో 5,000 ఉన్నాయి, నేను తర్వాత ఇస్తా.
ఏ ఇలాంటి డ్రామాలు వద్దు, డబ్బులు ఇచ్చి తీసుకోవయ్యా. 5,000 దొరికినాయి, ఒక 200 ఇస్తే ఏమవుతుంది? మనకు 4,800 మిగులుతున్నాయి కదా. ఏ, సేటు నేను ఇస్తలే అతని డబ్బులు, ఇచ్చేయండి అతనికి.
ఓకే అన్న, thanks అన్న, మళ్ళీ ఇస్తానా నీకు.
సరే ఓకే వెళ్ళు. ఏమైంది, ఎంతసేపు డబ్బులు ఇయ్యవా?